Hi friends, good evening, welcome back to my Jasvika channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. ఇప్పుడు వచ్చి కర్రీ నైట్ రసం, అరటికాయ, ఎండ్రాయిల్ ఇగురు. ఇదిగోండి రసం తాలింపు వేయాలి. అరటికాయ ముక్కలు, ఎండ్రాయిలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఆయిల్, కారం. చారు తాలింపు వేస్తానండి ముందు. చారులో బెండకాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, బెల్లం అన్నీ వేసిందండి. అది మరగబెట్టింది బెల్లం చారు. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. అంటే మార్నింగ్ రేపు క్యారెట్ చేస్తానండి పిల్లలకి. ఇది రసం ఉంటుంది కాబట్టి సరిపోద్ది. చారు తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇది వాము, సామెనపప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు.
ఆవాలు,
చారు తాలింపు అండి. అన్నీ వేసుకుంటే చారు చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి వేస్తున్నాను చారు. నాకు వంటల పని కదండి, పప్పులు రుబ్బడం ఇవన్నీ చేయడం. శీతాకాలం తొందరగా అయిపోతుంది టైము. దాని తర్వాత కర్రీ వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మరుగుతుంది చారు తాలింపుకి.
పోపు వేగుతుందా?
పోపు వేగుతుందండి, ఎర్రగా వేయించుకోవాలి మీడియం సైజులో, మాడకుండా.
మిల్కీకి ఏం కూర?
మిల్కీకి పెరుగు తింటుంది కదా, పప్పు వండానండి వాళ్ళ డాడీకి మార్నింగ్ ఆనపకాయ పప్పు,
పప్పు నెయ్యి
పప్పు నెయ్యి వేసుకుని తింటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో వేగిపోయింది చారు అండి. అది ఇదేంటి చారు
మిక్స్ చేయాలి అలాగా.
చెయ్యి, బాగుంటుందండి చారు. బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి రెండు. ఇదిగోండి అరటికాయ ఎండ్రాయిలు ఇగురికి
అరటికాయ ఎండు రొయ్యలు.
ఆయిల్ పోస్తున్నాను. ఇగురండి అది.
ఇది కూర రెండు రోజులు వేయించుకోవాలి. ఏం కోసం కామెంట్లో పెడతలేదండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కానీ.
పెట్టలేదు.
అదో ఫ్రెండ్స్ వేగుతున్నాయి చూసారా జనాలు.
యాక్చువల్లీ యూట్యూబ్ పెట్టడానికి గల కారణం మా మమ్మీ ఎక్కువ యూట్యూబ్ చూస్తుందండి.
అందుకు పెట్టింది.
ఆ యూట్యూబ్లో వంటలు చూస్తుంది. ఆ వంటలు ఎవ్వరు సరిగ్గా చేయరని అంటది. అందుకని అంటే అందరూ కాదు, కొంతమంది కొంతమంది సరిగ్గా చేయరు అని చెప్పేసి అంటూ ఉంటది.
కొంతమంది సరిగ్గా చేయరండి వంటలు.
నేను కూడా ఇలా వంటలు చేస్తాను, వీడియో తీయి అని చెప్పేసి అంటది అనమాట.
అదో ఫ్రెండ్స్ ఉల్లిపాయ ముక్కలు వేసాను, వేగాలి బాగా. తర్వాత పసుపు పైన పెట్టాను, కారం కూడా అలాగే. టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తాను, టైం ఎక్కువైపోద్దండి టమాటా పచ్చడికి. హోటల్లోకి టమాటా ముక్కలు కొయ్యడం, ఉడకబెట్టడం, కొత్తిమీర శుభ్రంగా కడగడం, అదంతా పెద్ద ప్రాసెస్ అండి.
ఇది హోటల్లోకి టమాటా పచ్చడి అనమాట. హోటల్ అంటే పెద్ద హోటల్ కాదు, ఇంటి దగ్గరే చిన్నగా పెట్టుకుందనమాట.
మొన్న ఎక్కడో టిఫిన్ రెండు రోజులు వేయలేదండి నేను, సాటర్డే ఆదివారం అని. ఎక్కడో టిఫిన్ తెచ్చారంట నా ఫ్రెండ్స్ అందరూ. టమాటా పచ్చడి పచ్చి కొంప అంటండి. చిన్ని పచ్చడి ఇవి బాబు బాగుంటుంది నీ దగ్గర పచ్చడి. అదిగోండి ఎగుతున్నాయి ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్. ఇదిగోండి అరటికాయ ముక్కలు. చూడండి ఫ్రెండ్స్, మంచి అరటికాయ లేతది. రేపు మార్నింగ్ క్యారెట్ అండి ఫ్రై. అయితే మీకు లాగ్ రాదండి. మార్నింగ్ మా అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోద్ది కదా, ఇంకా చూపించడానికి ఎవరు ఉండరండి ఫోన్.
క్యారెట్ ఫ్రైయా
నా ఫ్రై ఇంకా ఎక్కువ పడ్డది అయితే ముక్కలు
ఎక్కువ పడింది.
చూడండి వేగిపోతాయిలే.
వేడి నీళ్ళు మరిగిపోయినాయండి తాగడానికి. ఇగో డైలీ నీళ్ళు కారం వేద్దానండి. బాగా మగ్గనిచ్చుకున్న తర్వాత ఈ కాయలు ఎక్కువ పడ్డాయి, చీకట్లో కనపడలేదండి పళ్ళు. ఇంకా సరిపోయింది. కారం ఇచ్చి ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి ఏమీ వేయరండి. ఇంకా ఎండ్రాయిలు ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఎండ్రాయిలు అంతే. ఇది రెండు చారు.
అల్లం వెల్లుల్లి వేస్తే ఏమవుతుంది?
అది బాగోదండి, టేస్ట్ మారిపోద్ది. మసాలా కింద లెక్క వస్తుంది. అది మసాలా కూర అవుతుంది.
మసాలా కూర. చాలు చాలు
ప్రతి దాంట్లో మనం మసాలాలు వేసుకోకూడదండి.
చాలు.
ఇప్పుడు బాగాలేదు కదా వాతావరణం, కడుపు మంటలు అవి అన్నీ, గ్యాస్ ట్రబుల్స్. పూర్వకాలం పద్ధతిలో తల్లిదండ్రులు ఎలా తిన్నారో అలాగే తింటున్నామండి మేము. అన్నింటిలో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేస్ట్ అండి. కారంలో అన్నీ వచ్చేస్తాయి కదా మనకి, కారంలో వేసుకుంటాం కదా ధనియాలు జీలకర్ర మొత్తం అన్నీని, సరిపోతుందండి, పసుపు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకోవడమే కర్రీ. అదిగోండి చాలండి ఇద్దరికే కర్రీ. దగ్గరగా అయిపోవాలండి కర్రీ.
మూత పెట్టేసుకోవాలా?
మూత పెట్టేసుకోవాలి.
ఫైనల్గా అయితే మన కర్రీ అయితే చూద్దాము. చాలా హాట్ హాట్గా ఉందన్నమాట.
సో నా వాయిస్ నాయిస్ లేని వాయిస్ అనమాట. లౌడ్గా రాదు, చిన్నగా వస్తుంది. కాకపోతే క్లాసెస్ అయితే కొంచెం పెద్దగానే చెప్తాను, వీడియోలో చిన్నగా వస్తుంది వాయిస్. చూడండి కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మెయిన్గా మా హస్బెండ్ అయితే ప్రతి వీడియోస్కి కామెంట్ చేస్తారు, నాకు చాలా భలే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఆయన ఈ త్వరగా ఏమీ తినడు, నచ్చదు ఆయనకి. సెలెక్టెడ్గా స్పెసిఫిక్గా తింటాడనమాట, అందులో కోపం వస్తుంది. Okay, thank you, bye.